హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 4th class Telugu నుండి లెసన్ నేము ప్రక్రియలు ఇతివృత్తం. చాలా ఈజీ వేలో నేర్చుకుందాం ఫ్రెండ్స్.
తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ వచ్చే టాపిక్స్ ఇవి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
గాంధీ మహాత్ముడు లెసన్ నేము, ఇతివృత్తం మహనీయుల చరిత్ర, ప్రక్రియ గేయం. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే గాంధీ లాంటి మహనీయులు గేయాలు పాడతారు. గాంధీ లాంటి మహనీయులు గేయాలు పాడతారు. గాంధీ లాంటి అంటే గాంధీ మహాత్ముడు, మహనీయులు అంటే మహనీయుల చరిత్ర, గేయాలు పాడతారంటే గేయము. నెక్స్ట్ గోపాల్ తెలివి లెసన్ నేము, ఇతివృత్తం సమయస్ఫూర్తి, ప్రక్రియ కథ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే గోపాల్ సమయస్ఫూర్తితో కథలు చెప్తాడు. గోపాల్ సమయస్ఫూర్తితో కథలు చెప్తాడు. గోపాల్ అంటే గోపాల్ తెలివి, సమయస్ఫూర్తితో అంటే సమయస్ఫూర్తి ఇతివృత్తం, కథలు చెప్తాడు అంటే కథ అనేది ప్రక్రియ. నెక్స్ట్ దేశమును ప్రేమించమన్న లెసన్ నేము, ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం. దీన్ని మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే దేశమును ప్రేమించమన్న అనేది దేశభక్తి గురించే ఇతివృత్తం ఉంటుంది, గేయం రూపంలోనే ఉంటుంది. నెక్స్ట్ పరివర్తన లెసన్ నేము, ఇతివృత్తం పిల్లల స్వభావం, ప్రక్రియ కథ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే పిల్లల స్వభావంలో పరివర్తన రావాలంటే కథలు చెప్పాలి. పిల్లల స్వభావంలో పరివర్తన రావాలంటే కథలు చెప్పాలి. పిల్లల స్వభావం అనేది ఇతివృత్తం, పరివర్తన రావాలంటే పరివర్తన అనేది లెసన్ నేము, కథలు చెప్పాలి, కథ అనేది ప్రక్రియ. నెక్స్ట్ వన్ సత్యమహిమ లెసన్ నేము, నైతిక విలువలు ఇతివృత్తం, ప్రక్రియ గేయ కథ. నైతిక విలువలతో గేయ కథలు చెప్పటంలో సత్యమహిమ తెలుస్తుంది. నైతిక విలువలతో అంటే నీతి చెప్పే విలువలతో, నీతి విలువలతో గేయ కథలు చెప్పటంలో సత్యమహిమ తెలుస్తుంది. నైతిక విలువలతో అంటే నైతిక విలువలు అనేది ఇతివృత్తం, గేయ కథలు చెప్పటంలో గేయ కథ అనేది ప్రక్రియ, సత్యమహిమ తెలుస్తుంది. సత్యమహిమ అనేది లెసన్ నేము. నెక్స్ట్ వన్ ముగ్గుల్లో సంక్రాంతి, సంస్కృతి సాంప్రదాయాలు ఇతివృత్తం, వ్యాసం ప్రక్రియ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే సంక్రాంతి పండుగకు వేషాలు వేయటం వలన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేస్తుంది. సంక్రాంతి రోజు లేదా సంక్రాంతి పండుగకు వేషాలు వేయటం వల్ల మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేస్తాయి. సంక్రాంతి అంటే ఇక్కడ ముగ్గుల్లో సంక్రాంతి పండుగకు వేషాలు వేయటం వల్ల, వేషాలు అంటే ఇక్కడ వ్యాసం అనేది ప్రక్రియ, సంస్కృతి సాంప్రదాయాలు అనేది యాజ్ it is ఇతివృత్తం. నెక్స్ట్ పద్యరత్నాలు నైతిక మానవీయ విలువలు అనేది ఇతివృత్తం, పద్యం అనేది ప్రక్రియ. నిన్న చెప్పుకున్నాం ఫ్రెండ్స్, పద్యరత్నాలు కానీ మేలు ముత్యాలు కానీ నీతి పరిమళాలు కానీ ఇలా ఏ ఉన్నా సరే వాటికి ప్రక్రియ పద్యమే వస్తుంది, ఇతివృత్తం నైతిక విలువలే వస్తుంది ఫ్రెండ్స్. ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ బారిస్టర్ పార్వతీశం, ఇతివృత్తం హాస్యం, ప్రక్రియ కథనం. నిన్న చెప్పుకున్న దాంట్లో కథనంకి ధనం అనేది తీసుకున్నాను, తర్వాత చెప్పే ప్రక్రియలకు కూడా కథనం ఉంటే ధనం అనేది తీసుకుంటాను. ఎందుకంటే కథకి కథనంకి మీరు డిఫరెన్స్ మీకు తెలియాలి కాబట్టి. లేదంటే కథ అన్నాను అనుకోండి, మీరు కథ అనేసే ప్రక్రియ పెట్టేస్తారు. సో అందుకనే మీకు ఈజీగా ఐడెంటిఫై చేయడం కోసం ధనం అని తీసుకుంటున్నాను. బారిస్టర్ పార్వతీశం, ఇక్కడ పార్వతీశం హాస్యంతోనే ధనం సంపాదిస్తాడు. పార్వతీశం అంటే బారిస్టర్ పార్వతీశం, హాస్యంతోనే అంటే హాస్యం అనేది ఇతివృత్తం.
ధనంతోనే సంపాదిస్తాడంటే కథనం అనేది ప్రక్రియ. మీకు ఇప్పుడు ఉందో లేదో తెలియదు కానీ మేము చదువుకున్న టైంలో 10th class ఉపవాచకం మాత్రం బారిస్టర్ పార్వతీశం గురించి ఉండేది ఫ్రెండ్స్. చాలా ఫన్నీగా ఉంటుంది అదంతా. సో అది హాస్యం కాబట్టి ఇక్కడ ఇతివృత్తం కూడా హాస్యమే. బారిస్టర్ పార్వతీశం, పార్వతీశం హాస్యంతోనే ధనం సంపాదిస్తాడు. ధనం అంటే కథనం. నెక్స్ట్ రాజు కవి లెసన్ నేము, ఇతివృత్తం సామాజిక అంశం. నెక్స్ట్ ప్రక్రియ పద్య కథ. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే కవి రాజు అయ్యాడంటే సమాజంలో అంశాలన్నీ పద్య కథలతోనే స్టార్ట్ చేస్తాడు. కవి రాజు అయ్యాడంటే సమాజంలో అంశాలన్నీ పద్య కథలతోనే స్టార్ట్ చేస్తాడు. కవి రాజు అంటే ఇక్కడ దీన్ని రాజు కవినే మనం కోడ్ కోసం తిరిగేసాం ఫ్రెండ్స్. రాజు కవి అనేది లెసన్ నేము. సమాజంలో అంశాలన్నీ అంటే సామాజిక అంశం లేదా సమాజంలో అని ఒక్క పదమే తీసుకోవచ్చు, కానీ మీరు ఐడెంటిఫై చేసేటప్పుడు సామాజిక విలువలు అదైనా పెట్టేస్తారు ఇతివృత్తం అడిగితే. సో మీకు గుర్తుండాలని చెప్పే యాజ్ it ఈజ్గా సమాజంలో అంశాలను తీసుకున్నాను. సమాజంలో అంశాలన్నీ పద్య కథలతోనే స్టార్ట్ చేస్తాడు. సమాజంలో అంశాలంటే ఇక్కడ సామాజిక అంశం, పద్య కథలతోనే స్టార్ట్ చేస్తాడంటే పద్య కథ అనేది ప్రక్రియ. కవి రాజు అయ్యాడంటే సమాజంలో అంశాలన్నీ పద్య కథలతోనే స్టార్ట్ చేస్తాడు, ఎందుకంటే అతను కవి కాబట్టి అంశాలన్నీ ఏంటి పద్యాలతో స్టార్ట్ చేస్తాడనమాట, పద్య కథలతో స్టార్ట్ చేస్తాడు. మరొకసారి ఫాస్ట్ ఫాస్ట్గా రివిజన్ చేసుకుందాం ఫ్రెండ్స్. గాంధీ లాంటి మహనీయులు గేయాలు పాడుతారు. గోపాల్ సమయస్ఫూర్తితో కథలు చెప్తాడు. దేశమును ప్రేమించమన్న దేశభక్తి గేయం, ఇది యాజ్ it ఈస్గా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. పిల్లల స్వభావంలో పరివర్తన రావాలంటే కథలు చెప్పాలి. నైతిక విలువలతో గేయ కథలు చెప్పటంలోనే సత్యమహిమ తెలుస్తుంది. సంక్రాంతి పండుగకు వేషాలు వేయటంలోనే మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేస్తుంది. పద్యరత్నాలు యాజ్ it ఈస్గా మీరు ఐడెంటిఫై చేయొచ్చు ఫ్రెండ్స్. పార్వతీశం హాస్యంతోనే ధనం సంపాదిస్తాడు. కవి రాజు అయ్యాడంటే సమాజంలో అంశాలన్నీ పద్య కథలతోనే స్టార్ట్ చేస్తాడు. సో ఇది ఫ్రెండ్స్ మీకు ఈజీగానే గుర్తుపెట్టుకోవడానికి అయితే చేశాను ఫ్రెండ్స్.
ఈ వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching.